కుర్చపల్లి గ్రామ మహాసభను, కుర్చపల్లి CPM గ్రామ మహాసభను. జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్. జోహార్ అమర వీరులకు. కామ్రేడ్ సెల్యూట్ ఇస్తూ
తొలిపొద్దు వెలుగుల్లో మాకగుపిస్తున్నారు, మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు, మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
సముద్రములో అలలన్నీ పాటలు గడుతున్నాయి, మీ పోరాటాల గాథలను గోచెగ చెబుతున్నాయి, మా చెవులో రివ్వున రింగుమని.
తొలిపొద్దు వెలుగుల్లో మాకగుపిస్తున్నారు, మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు, మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
ఉద్యమమే ఊపిరిగా ప్రాణాలర్పించారు, మా పీడిత ప్రజల విముక్తి కోసం రక్తం చిందించారు, ధృవతారలుగా నిలిచారు.
తొలిపొద్దు వెలుగుల్లో మాకగుపిస్తున్నారు, మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు, మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
మీ ఆశయ సాధన కోసం మేము ఐక్యంగా నిలిచాము, మీరెత్తిన జెండా దించమని శపథం చేస్తున్నాము, మీ కలలను నిజము చేస్తామని.
తొలిపొద్దు వెలుగుల్లో మాకగుపిస్తున్నారు, మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు, మా కర్తవ్య.
రోజు రఘునాథ్పల్లి మండలం కుర్చపల్లి గ్రామంలో CPM పార్టీ గ్రామ మహాసభ జరుగుతున్నది. CPM పార్టీ నిర్మాణ మహాసభలు 3 సంవత్సరాలకు ఒకసారి గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం, జాతీయ స్థాయి వరకు మహాసభలు జరగబోతున్నాయి. ఈరోజు CPM పార్టీ కుర్చపల్లి గ్రామ మహాసభ జరగబోతున్నది. ఈ గ్రామ మహాసభ జరగబోతున్నది అని అంటే గ్రామంలో ఉన్నటువంటి ఈ కుర్చపల్లి గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను రైతాంగం, కూలీలు, కార్మికులు, పేదలు, వృత్తిదారులు, వివిధ సామాజిక తరగతులు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను ఈ మహాసభ చర్చించబోతా ఉన్నది. ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ మండలంలో ఉన్నటువంటి ఈ మండల అభివృద్ధికి సంబంధించిన అంశాలు, ఈ జిల్లాలో రాష్ట్రంలో పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన కూడా ఈ మహాసభలో చర్చిస్తాం. రానున్న కాలంలో కుర్చపల్లి గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం 3 సంవత్సరాల్లో చేయబోయేటువంటి కార్యాచరణ, పోరాటాలు, ఉద్యమాల రూపకల్పన ఈ మహాసభలో నిర్వహించబోతున్నాం. అందుకు జరిగేటువంటి ఈ మహాసభలో పార్టీ సభ్యులు, శ్రేణులు పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన అందరూ కూడా చర్చించి ఒక ఉద్యమ కార్యాచరణను ఈ మహాసభలో తీసుకుపోతున్నాం. రాబోయే కాలంలో పాలక వర్గాల విధానాలపైన ఎర్ర జెండాను ఈ గ్రామంలో సముచిత స్థానంలో నిలబెట్టడం కోసం ఈ మహాసభలను ఉపయోగపడతాయని, ఆ రకంగా ఉపయోగించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రఘునాథ్పల్లి మండలం కుర్చపల్లి గ్రామంలో గ్రామ శాఖ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభ సందర్భంగా ఈ గ్రామంలో అనేక త్యాగాలు చేసి పార్టీని నిలబెట్టినటువంటి కామ్రేడ్స్ చాలామంది అమరులైనరు. వారికి ముందుగా సిపిఎం జిల్లా కమిటీ నుంచి సంతాపం తెలియజేస్తూ, పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి ఏచూరి గారికి కూడా సంతాపం తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఆ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం మరి పార్లమెంట్లో కానీ, అదే దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని సమీకరించి ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం గ్రామ స్థాయి నుంచి ఆల్ ఇండియా వరకు మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలో గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు మరి చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు రైతాంగంకి సంబంధించినటువంటి ఏదైతే వానాకాలం పంట ఏదైతే ఉందో చేతికి వస్తున్న పరిస్థితి ఉంది. పత్తి, వరి ఈరోజు ధరలు కూడా తక్కువ, ప్రైవేటు వ్యాపారస్తులు తక్కువ రేట్లకు కొని రైతులను నష్టపరిచేటువంటి పద్ధతి కొనసాగుతుంది. అందుకోసం ఈరోజు సిపిఎం కుర్చపల్లి గ్రామ మహాసభ సందర్భంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, పత్తికి 10,000 రూపాయలు మరి క్వింటాలు కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, అదేవిధంగా ప్యాడికి కూడా వరి ఏదైతుందో వరి ధాన్యానికి కూడా 3,000 రూపాయలు క్వింటాలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలి. రుణమాఫీ కానటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని, విజయ డైరీకి సంబంధించినటువంటి పాల రైతులకు వాళ్ళకి డబ్బులు రావట్లేదు, వాళ్ళకి డబ్బులు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని, విద్యా వైద్య సమస్యలు, యువతకు ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని సిపిఎంగా హెచ్చరించదలుచుకున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.